కూడా తెలియట్లే.
తల్లి, ఇది కొంచెం మూత తిద్దేస్తావా?
కాకరకాయ ఫ్రై అయిపోయింది. వంకాయ పచ్చెనగపప్పు
ఆ.
బాగుంటుంది కదా వంకాయ పచ్చెనగపప్పు. వాటర్.
సాల్ట్ సరిపోయిందో లేదో చూసి మూత పెట్టు.
సరే,
ధనియాల పొడి. ఈరోజు మొత్తం మూడు కూరలు: వం వంకాయ పచ్చి శనగపప్పు, కాకరకాయ ఫ్రై, సొరకాయ పులుసు. అంతేనుగా? ఈ సొరకాయ కూరని తాలింపు వేయాలా?
కొంచెం వేద్దాం. దించే కొంచెం అట్టాట రుబ్బి తాలింపు ఎత్తే బాగుంటుంది. తర్వాత మళ్ళీ
బాగుంటుంది. తాలింపు వేయకపోయినా బాగుంటుంది, కానీ తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది.
తాలింపు బాగుంటుంది. అక్కడ పెట్టాము రాయి మీద. మళ్ళీ పిల్లోడు పడుకుంటే లేకడు ఇప్పట్లో. వేసే కారంతో పని అయిపోయింది అంటున్నా. మొన్న అంటుంది చిన్న చిన్నబుజ్జి, మీ మా ఆయనకు ఒక కూర, మాకు రెండు రెండు కూరలు ఒక పచ్చడి అన్న.
టమాటా ముక్కలు వేయాలి.
అన్ని కూరలా అన్ని కూరలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూసేసేయండి. వైట్ రైస్,
ఆశీష్ ఆశీష్
వంకాయ పచ్చెనగపప్పు,
ఆశీష్
నెక్స్ట్ సొరకాయ తాలింపు,
ఆశీష్ తోకరు
నెక్స్ట్ కాకరకాయ ఫ్రై. చూసారా, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇవే.
కాకరి
ఇక ఒక ప్లేట్ అయితే తీసుకుందాం మనం. ప్లేట్ ప్లేట్ తీసుకొని ఇవన్నీ వేసేసుకుందాం, సరేనా? ఇప్పుడు రైస్ అయితే వేసుకుంటున్నాను. అల్లరి చేయకూడదు. బా కాకరకాయ చూసావా, నీ వల్ల కాకరకాయలు అన్నం కూడా పడిపోయింది. అలా చేయకూడదు. ఇప్పుడు వంకాయ పచ్చి
ఆశీష్ ఓకే.
వంకాయ పచ్చి శనగపప్పు, ఇప్పుడు సొరకాయ సొరకాయ.
తోకాడు
ఇవే ఫ్రెండ్స్ ఈరోజు మా హనీ అల్లరి చేసేస్తున్నాడు. సరే బాయ్ ఫ్రెండ్స్, వేరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends. అబ్బాబ్బాబ్బాబ్బా.
ఆశీష్ అన్నమ్మ మ్యాట్ అన్నమ్మ.
అన్నము, వైట్ రైస్, ఇంకా.